Hello hi guys, Tamil director Lokesh Kanagaraj గారి గురించి అందరికీ తెలిసిందే కదా. ఆయన తీసింది ఐదు సినిమాలే అయినా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నారు. బట్ లాస్ట్ రెండు మూవీస్ నుంచి ఆయన రేంజ్కి తగ్గ మూవీస్ని తీయలేక తెగ ఇబ్బందులు పడుతున్నారండి. నిన్న రిలీజ్ అయిన coolie మూవీ కూడా ఆశించినంత హిట్ టాక్ అందుకోలేకపోవడంతో ఇక లోకేష్ గారి పని అయిపోయిందని అందరూ ఫీల్ అవుతున్నారు. నిజానికి ఆయన ఇంతకు ముందు తీసిన మూవీస్ అన్ని హిట్ అవడానికి కారణం అనిరుద్ గారు. ఒక్క ఖైదీ మూవీని పక్కన పెట్టేస్తే మిగిలిన అన్ని మూవీస్ ని అనిరుద్ గారే భుజాలపై వేసుకుని మూవీస్ ని హిట్ చేశాడు. బట్ ఈసారి మాత్రం coolie మూవీలో ఆ రేంజ్ బీజిఎంలు వర్కౌట్ కాకపోవడంతో సినిమా తేలిపోయిందని చెప్పుకోవాలి. అయినా లోకేష్ లాంటి డైరెక్టర్ ఇలాంటి రొటీన్ రొట్ట టెంప్లెట్ ఉన్న మూవీస్ ని తీస్తాడని అస్సలు ఊహించలేదండి. మరీ ఇంత దారుణమా? దీనికి coolie అని పేరు పెట్టకుండా జైలర్ టూ అని పెట్టుకుంటే బాగుండేది. లేకుంటే ఏంటండి, హీరో ఎక్కడో ఉంటాడంట, ఇక్కడ ఉన్న వాళ్ళని కాపాడేస్తాడంట. అది కూడా అప్పటి వరకు మూవీలో కనిపించని ఒక కొత్త క్యారెక్టర్తో. ఇలా ఒక్కసారి చేస్తే సూపర్ అంటామేమో కానీ అలా చేసుకుంటూ పోతే చిరాకు వచ్చేస్తాం. అసలుకే ఈ మధ్యకాలంలో సూపర్ హిట్ మూవీస్ని కూడా యావరేజ్ టాక్ అని ప్రచారం చేస్తున్నారు యాంటీ ఫ్యాన్స్. అలాంటిది ఇలాంటి అవుట్డేటెడ్ మూవీస్ని తెచ్చి మనపై రుద్దేస్తామంటే ఎవరైనా ఒప్పుకుంటారా చెప్పండి? మళ్ళీ దాంట్లో డజన్ మంది హీరోలు, బట్ ఒక్కరికి కూడా సరిగ్గా సూట్ అయ్యే క్యారెక్టర్ ఉండదు. కానీ మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ అయిపోవాలి. అందుకే ఫ్యాన్స్ కూడా లైట్ తీసుకుంటున్నారులేండి. ఇలాంటి రొటీన్ రొట్ట మూవీస్ ని కనీసం దేకడం కూడా దేకడం లేదు. అయినా నాగార్జున గారు లాంటి వ్యక్తి చేయాల్సిన క్యారెక్టరేనండి చెప్పండి. ఏదో రోలెక్స్ క్యారెక్టర్లా ఉంటుందనుకుంటే భవానీ క్యారెక్టర్లా కూడా లేదు. తక్కువలో తక్కువ. ఎంతసేపు సిగరెట్లు తాగడం, మందు కొట్టడం, డాన్సులు వేయడం తప్ప ఇంకేం ఉండదు. పోనీ ఇంత హైప్ ఇచ్చి నాగార్జున గారిని తీసుకున్నాం కదా, కనీసం ఆయనకి సూట్ అయ్యే ఒక్క ఎలిమెంట్నైనా పెట్టి ఆయన ఫ్యాన్స్ ని సంతృప్తి చేద్దాం అనే ఆలోచన లేదు. మళ్ళీ ఏమైనా అంటే స్టైలిస్ట్ విలన్ అంటారు, కానీ అక్కడ ఉండేది ఓన్లీ స్టైల్ తప్ప మరేం ఉండదు. అందుకే ఎంతో హైప్తో వచ్చిన మూవీని కూడా మనోళ్ళు లెక్క చేయకుండా మార్నింగ్ షోతోనే పండబెట్టేశారు. అయినా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ ఏం పాపం చేసిందో కానీ టైర్ వన్ హీరోస్ నుంచి వచ్చిన ప్రతి మూవీ ప్రాపర్ హిట్ టాక్ని సంపాదించుకోలేకపోతున్నాయి. మొన్న రిలీజ్ అయిన గేమ్ చేంజర్ మూవీ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు వార్ టూ వరకు అన్ని డిసప్పాయింట్ చేసేసేయండి మన మూవీ లవర్స్ని. మూవీ థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దామంటే మంచి మూవీసే కరువైపోయాయండి. పోనీ ఇవన్నీ పక్కన పెట్టేసి వేరే ఏదైనా పని మీద దృష్టి పెడదామన్నా maximum two days and three days అంతే, మళ్ళీ మనసు సినిమాల వైపే లాగేస్తుంది. అంతలా ఎడిక్ట్ అయిపోయాం మన మూవీస్కి. కానీ లోకేష్ లాంటి డైరెక్టర్స్ రొటీన్ రొట్ట స్టోరీస్ని తీసుకొని మన ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. ఇక రాను రాను మనకి మూవీస్ పై ఉన్న ఇంట్రెస్ట్ని సంపిదెంగుతారేమో అనే ఫీలింగ్ కలుగుతోంది వీళ్ళ మూవీస్తో.
గాయ్స్, మీరే మనస్ఫూర్తిగా చెప్పండి, మన ఇండియాలో ఎంతమంది డైరెక్టర్స్ ఉన్నారండి? మనం ఎంత ఊహించుకొని మూవీస్కి వెళ్ళినా దానికి ఏమాత్రం తగ్గకుండా మూవీస్ని తీయగలిగేవారు. నాకైతే రాజమౌళి గారు తప్ప మరి ఇంకెవ్వరు కనిపించడం లేదండి. ఆయన ఒక్కరు మాత్రమే మనం ఏ రేంజ్ హైప్తో మూవీ థియేటర్కి వెళ్ళినా మనల్ని ఫుల్గా సాటిస్ఫై చేసే పంపుతారు. అందుకే ఆయన అంటే నాకు ఎనలేని గౌరవం. మొన్నటి వరకు ఈ లిస్టులో లోకేష్ గారు ఉండేవారు. బట్ ఆయన తీసిన లాస్ట్ టూ ఫిలిమ్స్ చూసిన తర్వాత ఆ ఫీలింగ్ కూడా పోయిందండి. నాకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది, ఈ అనిరుద్ధ్ గారు లేకపోయి ఉంటే ఆ తమిళ ఇండస్ట్రీ ఏమైపోయేదో అని. మీరే గమనించండి, తమిళ ఇండస్ట్రీలో టాప్ హీరోస్ అందరికీ అనిరుద్ధే మ్యూజిక్ ఇచ్చి తన మ్యూజిక్తో వాళ్ళ సినిమాలను లేపుతున్నాడు తప్ప డైరెక్ట్గా ఒక సాలిడ్ స్టోరీ చూసి మనం ఇన్ని రోజులైందండి. ఏమైనా అంటే మా తమిళ ఇండస్ట్రీ ఏ కంటెంట్లో తోపు, మీరు పెద్ద వేస్ట్ గలని మనల్ని అంటారు. కానీ వాళ్ళు తీసే మాత్రం రొటీన్ రొట్ట స్టోరీలు. దానికి అనిరుద్ధ్ మ్యూజిక్ తోడవుతుంది కాబట్టి కొంత హైప్ వస్తుంది, కానీ లేదంటే దేకను కూడా దేకరెవరు. మరి నాలాగే మీకు కూడా అనిపించుంటే మా వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకుంటే ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుందండి. సరేనా? సరే, ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే, నిజానికి లోకేష్ గారు చాలా బ్రిలియంట్ డైరెక్టర్ అండి. బట్ కొన్ని విషయాలని లోతుగా ఆలోచించి ఆలోచించి ఉన్న కాస్త మ్యాటర్ను కూడా చెడగొట్టుకుంటున్నాడు. మీరు ఒకప్పటి లోకిని చూసినట్టయితే మూవీకి ఎంతో అవసరమైన సాంగ్స్ ని కూడా పక్కన పెట్టేసి మూవీ తీసి హిట్ కొట్టాడు. అలాంటిది ఇప్పుడు స్టార్ హీరోస్ తో చేస్తూ వాళ్ళ స్టార్డమ్ ని మ్యాచ్ చేయాలని తన క్రియేటివిటీని అంతా కోల్పోతున్నాడు. ఈ విషయం ప్రజెంట్ పెద్ద పెద్ద స్టార్ హీరోస్ తో మూవీస్ చేస్తున్న డైరెక్టర్స్ అందరికీ చెందుతుందండి. ఎందుకంటే ప్రతి ఒక్క డైరెక్టర్ స్టార్ హీరోస్ తో మూవీ చేయాలి, వాళ్ళ స్టార్డమ్ ని మ్యాచ్ చేయాలి, ఫ్యాన్స్ ని మెప్పించాలి అనే ఆలోచనలో ఉన్నారు. కానీ మేము క్రియేటివిటీ చూపిస్తే ఫ్యాన్స్ ఎలాగోలా మమ్మల్ని మెచ్చుకుంటారులే అనే ఫీలింగ్ లో లేరు. అది ఎవరు తప్పు అన్నది అర్థం కావడం లేదు. హీరోసే మన వాళ్ళని ఇలా చేయిస్తున్నారా, లేక మన వాళ్లే కొంచెం ఎక్కువగా ఆలోచించి హీరోస్ ని ఆ రేంజ్ లో చూపించాలి, ఈ రేంజ్ లో చూపించాలని భావిస్తూ తన క్రియేటివిటీని పక్కన పెట్టేస్తున్నారా అనేది అర్థం కావడం లేదు. బట్ చేయడం అయితే అందరు డైరెక్టర్లు చేస్తున్నారు. ఈ క్రమంలో కొన్ని మూవీస్ ఆడుతున్నాయి, ఇంకొన్ని మూవీస్ బొక్క బోర్లా పడుతున్నాయి. మరి ఈ ప్రాబ్లం సొల్యూషన్ ఏమంటారండి? పెద్ద పెద్ద సినీ క్రిటిక్స్ కూడా కనిపెట్టలేకపోతున్నారు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్. మరి మనం ఎంత ఆఫ్టర్ ఆల్ ఏకలో మొక్కగలం. బట్ మనలో కూడా మేధావులు ఉన్నారు కాబట్టి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, ఎవరిది ఎక్కువ ఇంపాక్ట్ చూపించే ఆన్సర్ అవుతుందో చూద్దాం. సరేనా? సరే మరి బాయ్ గాయ్స్. మా వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. మీరు ఇలాగే మా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకొంచెం ఎక్కువ కష్టపడి స్ట్రాంగ్ కంటెంట్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. సరేనా? సరే, bye guys, take care, thank you for watching my video.